యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నాను. దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే నవీన స్వభావమును ధరించుకునిడి అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే అపోస్తుడైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనం చూసినట్లయితే ఇక్కడ రాయబడింది, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యాగించి జ్ఞానము కలుగు నిమిత్తమును దాన్ని సృజించిన వాని పోలిక చొప్పున నూతన నూతనపరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. దేవుడి పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ కృపగల నామంలో స్తుతి స్తోత్రములు ప్రభువా. ప్రతిదినము ఒక లేఖనం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు. నాయన, మీరు మాట్లాడే లేఖనము సూటిగా తేటగా మాతో మాట్లాడండి. మా జీవితాల్ని చిగురింపచేసేదిగా, మా జీవితాల్లోనికి వెలుగు తీసుకొచ్చేదిగా ఉండడానికి సహాయం దయచేయండి. అనేకల చెంతకి వాక్యము వెదజల్లబడినట్టు సహాయం దయచేయండి. అనేక మంది ఆయన మారు మనసు రక్షణ పొందుకుని నూతన పరచబడేటట్టు సహాయం దయచేయండి. నాయన, ప్రతి ఒక్కరి పట్ల నీ యొక్క కృపాని సన్నిధి నాయన నీ యొక్క కనికరాన్ని చూపించమని అడుగుచున్నాను. ముఖ్యంగా తండ్రి నాయన ప్రభ, ఈ యొక్క సంవత్సరంలో ప్రతి ఒక్కరి జీవితాల్లో ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలయ్యా. ఆ యొక్క వాగ్దాన ఫలాలు వాళ్ళ యొక్క జీవితాల్లో నెరవేర్చండి. అదేవిధంగా నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని నాకు ఏదైతే వాగ్దానాన్ని తండ్రి మీరు ఇచ్చి ఉన్నారో ఆ యొక్క వాగ్దాన ఫలం నా యొక్క జీవితాల్లో నెరవేర్చబడి తండ్రి అనేక మందికి నాయన విరివిగా సువార్తను ప్రకటించే ఒక సాధనముగా నన్ను ఉంచమని అడుగుచున్నాను. దేవానికి వందనాలు స్తో స్తోత్రాలయ్యా. ఎందుకు పనికిరాని దాన్ని ప్రభా తండ్రి అని పిలుచుటకు యోగ్యత లేని దాన్ని ప్రభా అయినప్పటికీ మీరు ఎన్నుకున్నారు ప్రభా, అందుని బట్టి వందనాలు. ఏ విధంగా సువార్త వెళ్తుందని కాదు కానీ తండ్రి నాయన నాయన నేను చెప్పుతున్న ద్వారా అనేక ఆత్మలు రక్షింపబడే కృప నాకు దయచేయమని అడుగుచున్నాను. దేవానికి వందనాలు స్తోత్రాలు. అనేక మంది జీవితాల్లో ఉన్న ప్రతి అవసరత తీర్చండి ప్రభా. అనేక మంది ప్రార్థన అవసరతలు అడుగుచున్నారు తండ్రి, అవసరతలను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. ప్రతి అవసరత తీర్చండి. హాస్పిటల్లో బాధపడుచున్న స్వస్థ విడుదల దయచేయండి ప్రభా. ఇంకెవరికి అవసరతలున్నా నాయన నీ యొక్క మహిమైశ్వర్యంలో తీర్చి నీ కృపా కనికరం ప్రతి ఒక్కరు పంచమని ప్రభా చిన్న ప్రార్థన నాయన దీన ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
మరి దేవాతి దేవుడి దినాన్న మనతో ఏం మాట్లాడుచున్నారండి? మనము ఏ ఎలాంటి స్వభావాన్ని ధరించుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నూతన పరచబడినట్లుగా నవీన స్వభావాన్ని ధరించుకోండని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఒక మనిషి నూతన పరచబడడం అంటే ఏంటి అంటే, ఒక మనిషి జీవితంలో తన యొక్క పాత జీవితాన్ని విడిచి, పాత అలవాట్లను విడిచిపెట్టి మరి వాళ్ళు నూతన పరచబడి మరి నూతనమైన స్వభావాన్ని ధరించుకోవడమే మరి నవీన స్వభావము. మరి ప్రాచీన స్వభావం అంటే పాత స్వభావము. అంటే మనకు అర్థం అవ్వాలంటే మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉంది కదండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మన యొక్క జీవితంలో నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు మన యొక్క జీవితంలో ఏ సంవత్సరం వచ్చిందండి? రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మన యొక్క జీవితంలోనికి వచ్చింది. అప్పుడు మరి నూతన సంవత్సరం అని మనం దేన్ని అంటాం? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని నూతన సంవత్సరం అంటామా? రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని నూతన సంవత్సరం అంటామా? ఏదైతే కొత్తగా మన జీవితంలోనికి వచ్చిందో ఆ యొక్క సంవత్సరాన్ని నూతన సంవత్సరం అంట. అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మన జీవితంలోనికి వచ్చింది కాబట్టి అది మన యొక్క జీవితంలో ఒక నూతన సంవత్సరం. అయితే గతించిపోయిన దాన్ని ఏమంటాం? పాత సంవత్సరము అని అంటాం కదండి. అంటే గతించిపోయిన సంవత్సరాన్ని పాత సంవత్సరం. అలానే మన యొక్క జీవితంలో ద్వేషము, అసూయ, కలహములు, మత్సరములు, కోదములు, మరి కక్షలు, ద్వేషములు ఇవన్నీ ఉన్నాయనుకోండి. ఇవి ఎటువంటి స్వభావంలో ఉన్నాయి? ఎలాంటి అన్ని లక్షణాలు ఉండి మనము ఒక సంవత్సరంలో ఇలా జీవిస్తున్నాం అనుకోండి, అదే సంవత్సరం అంటే ప్రాచీన స్వభావము. ఆ యొక్క ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టమంటే మనలో ఉన్న చెడ్డ క్రియలన్నీ విడిచిపెట్టి మనం నూతన పరచబడ్డమే నవీన స్వభావం. అంటే మన యొక్క పాత జీవితంలో మనకి ఏదైతే చెడు లక్షణాలు కలిగి ఉన్నామో, ఎలాంటి దుర్మార్గమైన ఆలోచనలు కలిగి ఉన్నామో వాటిని విడిచిపెట్టడమే నవీన స్వభావం. అందుకనే మీ పాత స్వభావాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. మరి నూతన స్వభావాన్ని ధరించుకుని మీరు నూతన పరచబడాలని దేవుని వాక్యం ద్వారా ఈయన ఈ దినాన్న ఆయన సూటిగా తేటగా మాట్లాడుచున్నారండి. అవును, మరి మన వయస్సును చూస్తున్నాం. మన వయస్సు ఎప్పుడు ఒకే విధంగా ఉంటుందండి. మనం పది సంవత్సరాలు వయసు కలిగి ఉన్నాం. ఆ పది సంవత్సరాల వయసే మన యొక్క జీవితంలో ఉంటుందా అంటే సంవత్సరాలు మారే కొలిది మరి మన యొక్క వయస్సు పెరుగుతూ వస్తుంది, వయసు పెరుగుతూ వస్తుంది కదండి, తరగదు కదా. వయసు పెరుగుతుంది కానీ తరగదు. అలానే మనము సంవత్సరాలు గతించిపోయిన కొలది మనం ఏం చేయాలి? ఈ సంవత్సరంలో కొంచెం దేవుని తెలుసుకున్నాం కదండి. మళ్ళీ నూతన సంవత్సరం వచ్చినప్పుడు ఇంకా దేవుళ్ళో మనం ఏం చేయాలి? నూతన పరచబడాలి, అంటే బలపరచబడాలి. మరి ఇంకా సంవత్సరాలు గతి ఇంకా బలపరచబడి, అలాగా మరి కొంచెం కొంచెంగా దేవునిలో మనం బలపరచబడుతూ దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో భద్రం చేసుకునే వారు ఉండాలండి. ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని మనం తెలుసుకునే వారు ఉండాలి. క్రీస్తుని తెలుసు అని మనం అనుకుంటున్నాం కానీ దేవుణ్ణి తెలుసుకోవాలంటే మనము బైబిల్ని చదివేవారు ఉండాలండి. మరి బైబిల్ అక్కడ మధ్యలో అక్కడెక్కడ తీసి చదవడం కాదు కానీ ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం ఎప్పుడైతే జీవ గ్రంథము చదువుతామో అప్పుడు దేవుని మనసు మనకు అర్థమవుతుంది. అంటే ఆదికాండం గ్రంథం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం చదవాలి. చదవడం కూడా ఎలా చదవాలంటే మరి ప్రశాంతమైన, మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు మరి దాన్ని అర్థం చేసుకుంటూ చదవాలి. ఒకసారి ఆ వాక్యాన్ని మనం చదివామండి, అది అర్థం కాలేదు, మళ్ళీ రెండోసారి చదవాలి, అర్థం కాలేదు, మూడోసారి చ- అలాగూ ప్రయత్నిస్తూ అర్థం చేసుకుంటూ ఉంటే దేవుడే మనతో మాట్లాడతాడు. వాక్యం ఏమై ఉన్నాడండి? దేవుడై ఉన్నాడు కదా. అర్థం కాని వాటిని మనకి దేవుడు ఏం చేస్తాడు? అర్థమయ్యేటట్లుగా చేస్తాడు. అలాగూ ఎప్పుడైతే బైబిల్ని మనం చదువుతామో అది మన యొక్క జీవితాల్ని ఎలాంటి స్థితికి నడిపిస్తుందండి? ఒక సత్యమైన మార్గంలోనికి నడిపిస్తుంది, జీవ మార్గంలోనికి నడిపిస్తుంది, ఒక మంచి మార్గంలోనికి నడిపిస్తుంది. లోకంలో అందరిలో ఒక ప్రత్యేకింపబడిన వారుగా దేవుని దేవుని దేవుడు మనం చేస్తాడండి. అందరూ ఎదుట మనం ఒక ప్రత్యేకమైన రీతిగా, ఒక నూతనమైన రీతిగా దేవుడు మనల్ని ఉంచుతాడు. దేవుని వాక్యము అదే మనల్ని ఈ దినాన్న మనల్ని అడుగుచున్న దేవుని వాక్యము. మరి దేవుడు ఎలా ఉండండి అని ఈ దినాన్న స్పష్టంగా మాట్లాడుచున్నారు. మీరు నవీన స్వభావాన్ని ధరించుకుని ఉండండి అని. మరి మీరేం ఏం చేయబ నూతన పరచబడాలని మరి దేవుని వాక్యం ద్వారా ఆయన సూటిగా తేటగా మాట్లాడుచున్నారు. అంటే మన యొక్క జీవితాన్ని ఏం చేసుకోవాలి? నూతన పరచుకోవాలి. అంటే మరి మన యొక్క జీవితాల్లో నుంచి సంవత్సరాలు వెళ్ళిపోయి నూతన సంవత్సరాలు ఏ విధంగా వస్తున్నాయో అదే విధంగా మన యొక్క జీవితాన్ని నూతన పరుచుకోవాలంట. దేని చేత నూతన పరుచుకోవాలంటే దేవుని వాక్యం ద్వారా మనం నూతన పరుచుకోవాలి. మన జీవితంలో మనం ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉండాలండి. ఒక ప్రత్యేకింపబడిన వారిగా మనం ఉండాలి. ఎందుకు ఉండాలంటే దేవుడు మనకి కృపను అనుగ్రహింపచేస్తున్నారు. మనం సజీవంగా బ్రతికి ఉన్నాం. బ్రతికి ఉన్నామంటే ఈయన ఇచ్చిన జీవితం ఎవరిదండి? ఆయన ఇచ్చిన జీవితమే. ఒక మనిషి సృజింపబడ్డాడు అంటే ఎవరు సృజించారండి? దేవుడు సృజించాడు. ఎలాగ సృజించుకున్న ఆయన పోలిక చొప్పున మనల్ని ఆయన సృజించి ఉన్నాడు. నేను తల్లి గర్భంలో నిర్మింపబడి ఉన్నాను, నా తల్లి నన్ను ఈ భూమి మీదకి తీసుకొచ్చిందని నువ్వు అనుకోవచ్చు. కానీ మరి ఆ యొక్క తల్లి గర్భంలో నువ్వు ఏ విధంగా ప్రవేశించావో ఒకసారి నువ్వు పరిశోధన చేసుకున్నట్లయితే నీ జీవితం ఏ విధంగా మొదలైంది, నీ జీవితం ఏ విధంగా మొదలై ఏ విధంగా ఉందనేది ఒక అంచనా వస్తుందండి. అసలు తల్లి గర్భంలో ఏ విధంగా వచ్చావు, నువ్వు ఒక్కొక్క పిండముగా ఉన్న నీవు, నీకు ఒక ఆకారం అనేది ఎలాగూ ఏర్పడింది ఎప్పుడైనా ఆలోచించావా? మరి మాంసపు ముద్దలాగుండే ఆ యొక్క మరి దాన్ని దేవుడు ప్రతి అవయవాన్ని మరి ఆ యొక్క ఆ పిండాన్ని దేవుడు ఏర్పాటు చేసి ఈ భూమి మీదకి మరి తీసుకొస్తున్నాడండి. అది ఎప్పుడైనా నువ్వు గ్రహించావా? నేను తల్లి గర్భంలో నుంచి వచ్చాను, తల్లి నాకు జన్మనిచ్చిందని మనం అనుకుంటాం. ఆ తల్లి గర్భంలో నువ్వు పిండమై ఎలా ఉన్నావో, ఆ అవయవాలన్నీ ఎవరు చేశారో నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? ఆ ఆలోచన నువ్వు కలిగి ఉంటే నీకు భయాన్ని పుట్టిస్తుంది నీ జీవితం. ఒక పిండంగా, ఒక ముద్దగా ఉన్న ఆ యొక్క రక్తపు ముద్దని దేవుడు మరి ఎన్ని అవయవాల్ని చేస్తాడంటే మరి ఎంత మరి విచిత్రంగా ఉంటుందండి, ఎంత ఆశ్చర్యంగా ఉంటుంది. మరి చిన్న గర్భము, ఆ గర్భంలో నుంచి అన్ని అవయవాలు ఏర్పాటు చేసుకుని ఆపరేషన్ ద్వారానో తల్లి మరి సులువైన ప్రశ్న ద్వారానో తల్లి గర్భంలో నుంచి నువ్వు ప్ర బయటికి రావడము అనేది ఎప్పుడైనా ఆలోచించావా? భయాన్ని కలిగిస్తుందండి. మరి అలాంటి సృష్టికర్తని నువ్వెందుకు విడిచిపెట్టి మరి ప్రాత స్వభావాన్ని, ప్రాచీన స్వభావాన్ని కలిగి నువ్వు జీవిస్తున్నా? దేవుడి దినాన్ని నిన్ను ప్రశ్నిస్తున్నాడు. నా కుమార్తె, నా కుమారుడా, ఇప్పటికైనా నీ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టు, నువ్వు నూతనపరచబడి మరి నవీన స్వభావంలోనికి రా అని ఆయన మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడండి. మరి నువ్వు నవీన స్వభావం ధరించుకోవడానికి సిద్ధంగా ఉన్నావా కుమార్తె, కుమారుడా? ఎందుకు ఆయన ఈ నూతన సంవత్సరంలో మనకు తెలియజేస్తున్నారో ఒక్కసారి ఆలోచించగలుగుతావా? ఆయన రాకడ సమీపంగా ఉంది. మరి ఆ యొక్క సమయమందు మనము మరి సిద్ధపాటు కలిగి ఉంటేనే ఆయన చెంతకు చేరగలుగుతాం. ఒకవేళ అలాంటి జీవితం మనకు లేకపోతే, విడిచిపెడితే మన యొక్క జీవితం ఎక్కడికి వెళ్ళిపోతుందో ఎప్పుడైనా ఆలోచించావా? నరకంలోనికి వెళ్ళిపోతావు, నరకంలోనికి వెళ్ళిపోతావు. దానికి ఉదాహరణ ధనవంతుడండి. ధనవంతుడు నరకానికి వెళ్ళిపోయాడు, యాతన పడుచున్నాడు. తనలాగా తన కుటుంబీకులు ఉండకూడదని మరి దేవుణ్ణి అడుగుచున్నాడు. దేవా, మరి నాకు ఇంకా ఐదుగురు సహోదరులు ఉన్నారు, నాలాంటి జీవితం రాకూడదు, వాళ్ళు రక్షించు, వారి వద్దకు నీ వాక్యం పంపించు. లాజరు మరి చిటికిన వేలతో ఆయన నాకు దాహం తీరుస్తావా అని మరి దేవుణ్ణి అడుగుచున్నాడు. దేవుడు ఏం చేస్తాడండి? భూమి మీద ఎన్నోసార్లు దేవుడు అవకాశం ఇచ్చాడు, ధనవంతుడు ఉపయోగించుకోలేదు, వినియోగించుకోలేదు, దేవునికి ఇష్టమైన జీవితం జీవించలేదు. మరి మరణించిన తర్వాత అవకాశం కోసం ఎదురు చూసిన అవకాశాలు మన యొద్దకు రావండి. మనం బ్రతికి ఉండగానే, ఈ భూమి మీద ఉండగానే మన ప్రవర్తన మార్చుకోవాలి. అందుకని అడుగుతున్నాడు కదా, నా కుమార్తె, నా కుమారుడా, ఇకనైనా నీవు నవీన స్వభావం ధరించుకుని నీ జీవితాన్ని నూతనపరుచుకో, నీ జీవితాన్ని మార్చుకో. ఒకవేళ ఇప్పుడు వరకు నువ్వు ఒక దొంగగా ఉన్నావా, లేకపోతే ఒక వ్యభిచారిగా ఉన్నావా, ఒక నరహంతకుడిగా ఉన్నావా, ఒక దుష్టుడిగా ఉన్నావా, ఒక అపవాది సంబంధిగా ఉన్నావా, మరి ఏ విధంగా జీవించినప్పటికీ కూడా నీ జీవితాన్ని నా ఎదుట ఒప్పుకుని విడిచిపెట్టు. విడిచిపెట్టిన నీ జీవితంలో మరి మారు మనస్సు రక్షణ పొందుకో, నీ జీవితాన్ని నూతనపరుచుకో. నూతనపరుచుకుని మరి నవీన స్వభావాన్ని ధరించుకుని ఆ యొక్క నవీన స్వభావంలో ప్రేమ, సంతోషము, మరి సాత్వికము, ఆశా నిగ్రహము, విశ్వాసము, మంచితనము, ఎలాంటి ఆత్మఫలాలు ఏవైతే ఉన్నాయో అలాంటి ఆత్మఫలాలన్నిటినీ నువ్వు కలిగి ఉండు. నీ జీవితం నూతనపరచబడుతుంది. అందరిలో కూడా నువ్వు ప్రత్యేకింపబడిన దానిగా, ప్రత్యేకింపబడిన వాడిగా మరి దేవుడు ఉంచబోతున్నాడండి. అలాంటి స్థితిని నువ్వు కోరుకున్నట్లయితే మరి నువ్వు ఎక్కడైతే ఉన్నావో అక్కడ మోకరించి ఈ దినాన్న దేవుణ్ణి అడుగు, దేవా, ఇప్పటి వరకు నేను ఎలాంటి జీవితం జీవించానో నీకు తెలుసయ్యా, ఇకనైనా నా జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నాను. నేను ఎందుకు పనికిరాని దాన్ని, ఎందుకు పనికిరాని వాడిని అయినా కూడా నన్ను నిలబెట్టుకుని మరి లోకమంతట్లో ఎర్రివాడు ఎందుకు పనికిరాని వాడు అనుకున్నవారు, ఎర్రిది ఎందుకు పనికిరాంది అనుకునే వారి అందరి ఎదుట నీవు నన్ను ప్రత్యేకింపబడిన స్థితిలో నువ్వు చూపిస్తున్నావయ్యా. అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించే రీతిగా నువ్వు ఈ దినాన్ని నన్ను నిలబెట్టావయ్యా, నిలబెట్ట నిలబెట్టబోతున్నావయ్యా. నా జీవితాన్ని మార్చవా, నా బ్రతుకుని మార్చవా, నాకు నవీన స్వభావాన్ని ధరింపచేయవా ప్రభువా. నా జీవితాన్ని ఈ దినాన్ని నుంచి నీ ఎదుట నేను పెడుతున్నాను. నా జీవితాన్ని మార్చుకోవాలని, నా జీవితాన్ని నూతనపరుచుకుని నవీన స్వభావాన్ని ధరించుకోవాలని ఆశపడుచున్నానయ్యా. నేను ఆశపడిన రీతిగా నా జీవితం ఉంచడానికి నీ కృప దయచేయవని ప్రార్థించినట్లయితే మరి నీ ప్రార్థన విన్న దేవుడు నీ యొక్క జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. అలాగూ జీవించడానికి పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వకృపానిధి, నీకే వందనాలు. స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, నజరేడా, నజరేడా యేసయ్యానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నయనా మహాగణుడా, మహోన్నతుడా, నయనా రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన దేవా, స్తోత్రం, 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 స్తోత్రం. ఆకాశముని సింహాసనమయ్యా, భూమిని పాదపీఠం ఉంది. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నాయనా ఈ యొక్క నూతన సంవత్సరంలో నాయన ప్రతి ఒక్కరిని నాయన ప్రభా నూతన పరచబడినట్టు సహాయము దయచేయండి అయ్యా. నవీన స్వభావం దయచేయండి ప్రభా. నాయన లోకమందు నాయన ప్రభా, నాయన ఎర్రివారు ప్రభా, ఎందుకు పనికిరాని వారు అనుకున్న వారి ఎదుట తండ్రి నాయన పనికొచ్చే పాత్రలుగా చేయండి. ప్రత్యేకింపబడిన వారుగా నాయన ప్రభా ఒక గుర్తింపును పొందుకునేవారుగా సహాయం దయచేయండి ప్రభా. ఈడ ఇలా ఉండేవాడు, ఎర్రివాడు ఎందుకు పనికిరాని వాడు, ఈమె ఈమె ఎర్రిది ఎందుకు పనికిరానిది అనుకునే వారిని తండ్రి నువ్వు గొప్పగా నిలబెట్టండి అయ్యా. నాయన అందరిలోనూ నాయన ప్రభా వాళ్ళు ప్రత్యేకింపబడిన వారిగా ఉంచండి ప్రభా. నాయన సహాయము దయచేయండి అయ్యా, కృప చూపించండి దేవా, నూతన పరచండి ప్రభా, నూతన ఆత్మ వారిపై ఉంచండి, నూతనమైన అభిషేకంతో నింపండి దేవానికి వందనాలు. రాజానికే స్తోత్రము తండ్రి, నజరేయడానికే వందనాలు, స్తోత్రాలయ్యా. నీ కృప, నీ యొక్క సన్నిధి నాయన ప్రభా ప్రతి ఒక్కరిపై ఉంచండి దేవానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. ప్రాచీనమైన స్వభావాలు తండ్రి ప్రతి ఒక్కరి నుంచి తీసివేయండి ప్రభువా. ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతన పరచబడినట్లుగా తండ్రి నవీన స్వభావమును ప్రతి ఒక్కరికి దయచేయండి. నూతన పరచబడి తండ్రి ప్రేమ, విశ్వాసము, సంతోషము, నిరీక్షణ నాయన ప్రభు ఏవైతే నాయన నా ప్రభా నీ ఆత్మఫలాలు ఉన్నాయి తండ్రి, ప్రతి ఆత్మఫలాన్ని ప్రతి ఒక్కరు కలిగి ఉండడానికి సహాయం దయచేయండి.
ప్రతి ఒక్కరిని నూతన సంవత్సరంలోనైనా అభిషేకించండి. నీ ఆత్మ దిగి వచ్చినట్టు సహాయం దయచేయండి నాయన. అలనాడు పేతురు ప్రసంగించినప్పుడు తండ్రి నీ పరిశుద్ధాత్మ ఏ విధంగా అయితే దిగి వచ్చి నాయన ప్రభా అనేక మందిగా రక్షింపబడ్డారు తండ్రి నాయన ప్రభా. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిపై నాయన ప్రభా నీ పరిశుద్ధాత్మ దిగి వచ్చినట్టు సహాయం దయచేయండి నాయన. అట్టి కృప, అట్టి ధన్యత నాయన ప్రతి ఒక్కరికి దయచేసి నాయన నూతన అనుభవాలను ప్రతి ఒక్కరిని నడిపించమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.